మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయము మొదటి నుండి. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడవలనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన స్వరము వింటిని. ప్రియులారి, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నారు. ఇక్కడ ప్రవక్త అయిన యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతూ అంటున్నారు, నరపుత్రుడా, నీవు నిలబడు, నీవు నిలబడితే నేను మాట్లాడతాను అని దేవుడు అంటూ ఉన్నారు. అప్పుడు ఆయన మాట్లాడిన వాని స్వరమినుటకు ఆశతో నిలబడి ఆయన మాట వింటూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉంటే ప్రవక్తలోనికి దేవుని ఆత్మ దిగివచ్చి ఉన్నది. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు వింటే దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. లోకపు మాటలు వింటే లోకపు మాటలు మనసుకు నెమ్మది కలగచేయండి. గనుక ఈ కడవరి దినాలలో దేవుని మాటలు వినేవారిగా హృదయాన్ని ఆసక్తితో సమయం ఇవ్వాలని, ఎదురు చూడాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, గమనించండి, ప్రవక్త ఆయన నిలబడమన్నప్పుడు, మాట్లాడతానన్నప్పుడు విధేయత చూపించాడు, లోబడ్డాడు. గనుక వెంటనే దేవుని ఆత్మ ఆయన లోనికి వచ్చింది. ఆయన లోనికి వచ్చినప్పుడు ఆయన ఆయన స్వరాన్ని విన్నాడు. దేవుని స్వరం ఎంత శక్తివంతమైనదండి, ఎంత ఉన్నతమైనది. గ్రంథాలలో మనం చూస్తే దేవుని స్వరము గంభీరమైన కార్యాలు చేస్తాయని వ్రాయబడ్డాయి. గనుక అటువంటి స్వరాన్ని ప్రవక్త గారు వింటూ ఉన్నాడు. ఆయన ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే, తిరుగుబాటు చేసిన జనము అనగా ఇశ్రాయేలు ప్రజలు, వారిని గూర్చి ఆయన మాట్లాడుచూ ఉన్నారు. ఈనాటి దినాలలో ప్రియులారా, అనేక మంది దేవుని సన్నిధిలో నిలబడుతున్నాం అనుకుంటున్నారు, కానీ ఎప్పుడూ ఆత్మీయతలో పడిపోతూ ఉన్నారు. లోక కార్యాలను బట్టి, లోక ఆశలను బట్టి దేవుని సన్నిధిని కోల్పోతూ ఉన్నారు. గనుక ఈ కడవరి దినాలు బహు జాగ్రత్తగా ఉండాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. నిలబడగలిగితే చాలు, ఆయన ఆత్మ మనలో పనిచేస్తుంది. ఆయన స్వరం మనం వినగలము. మన జీవితాన్ని పరిశుద్ధపరచటానికి, ఆయన రాజ్యానికి వారసులుగా మార్చటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. గనుక దేవుని స్వరం వినేవారిగా, దేవుని ఆత్మలో ఎల్లప్పుడూ సాగిపోయేవారిగా మనం ఉండాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటూ ఉన్నాడు, తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. చాలామంది అండి, నాదే భక్తి, నాదే ప్రార్థన, నేను చేసినట్టు ఎవరు చేయలేరులే అని ఆత్మీయమైన గర్వం ఉంటుంది. ఆత్మీయ గర్వం ఉంటే పడిపోయినట్టే కదండి. కాబట్టి ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ వాక్యము ద్వారా బలపరచబడుతూ దేవుని సన్నిధానములో నిలబడేవారిగా దేవుని ఆత్మ సహాయము మనం పొందుకోవాలి. ఈ కడవరి దినాలలో మరి ముఖ్యంగా పొందుకోవాలి. అలాగ పొందుకొని దేవుని సన్నిధిలో నిలబడగలిగితే ఆయన కార్యాన్ని మనం చూస్తాము. ఆయన యొక్క సన్నిధానములో బలముగా నిలబడగలుగుతాము. అటువంటి జీవితం మనందరూ పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన అండి. అత్యంత కృపగలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై స్తోత్రములు చెల్లించుచున్నాము. నీవు నిలబెడతావు నాయన, నీవు నడిపించేవాడు నాయన, నీవు నాయన పడగొట్టేవాడు ఏమాత్రము కాదు నాయన. అది గ్రహించుకొని నిన్నే నమ్ముకుని నీ సన్నిధిలో యథార్థంగా బ్రతుకు జీవితం అందరికీ దయచేయమని నీ ఆత్మ ఎల్లప్పుడూ మాలో ఉంచండి నాయన. నాయన, నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని మార్చండి. నీ ఆత్మతో నింపి మహిమ తెచ్చుకోమని, ఎవరి కష్టములో బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక.